హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ రోజు నుంచి మనకి అమ్మవారి దేవీ నవరాత్రులు ప్రారంభమయ్యాయి కదా, 9 రోజులు 9 ప్రసాదాలతో మీ ముందుకు వచ్చేసాను. ప్రతిరోజు ఒక ప్రసాదం చేసి వీడియో పెడతానండి నేను, తప్పకుండా చూడండి. మా వీడియో చూసి సపోర్ట్ చేయండి. మాకు ఇక్కడైతే నెల్లూరులో రాజరాజస్వామి గుడిలో ఈ రోజైతే కలసం పెట్టారండి. కలసం పెట్టిన తర్వాతే మనం గుడి చుట్టూ తిరగాలి. ప్రతి సంవత్సరం మేము తిరుగుతూ ఉంటాం, మేమే కాదు చాలామంది తిరుగుతూ ఉంటారు. బయట అయితే ప్రతిరోజు ఒక్కొక్క అమ్మవారిని ఒక్కొక్క అవతారంలో పెడుతూ ఉంటారు. మేము గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ అవతారం ఈరోజు ఏ అవతారం పెట్టారో అవి కూడా మీకు తప్పకుండా చూపిస్తాను. ఈ రోజైతే చూపించలేను, రేపటి నుంచి తప్పకుండా చూపిస్తాను. ఈ 9 రోజులు నేను 9 ప్రసాదాలు చేసి కూడా పెట్టాలనుకుంటున్నాను, తప్పకుండా చూడండి. ఈ రోజైతే మన మొదటి ప్రసాదం పొంగల్తో వచ్చేసానండి. ఎందుకంటే ముందుగా స్వీట్ అయితే బాగుంటుందని నేను పొంగల్తో ముందుకు వచ్చేసాను. ఈరోజైతే పొంగల్ చేస్తాను నేను, బెల్లం పొంగలి. పొంగల్ అయితే మనందరికీ తెలిసిందండి, కానీ నేను ఇప్పుడు చేస్తున్నాను కాబట్టి ఏమేమి పదార్థాలు కావాలో చూపించేస్తారా అండి. నేనైతే ఇదిగోండి 1 కప్పు బియ్యం తీసుకున్నాను, 1 కప్పు పెసరపప్పు తీసుకున్నాను. మనకి 1 కప్పు ఒక బియ్యము, 1 కప్పు పప్పు తీసుకుంటే పొంగలి బాగా టేస్ట్గా ఉంటుంది. అవి ఇవి బియ్యం ఎక్కువ పప్పు తక్కువ తీసుకుంటే టేస్ట్ మారిపోద్ది. మీరు ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే 1 కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగేస్తానండి నీట్గా. ఇదిగోండి బియ్యం అయితే కడిగేసాను శుభ్రంగా. ఇప్పుడు ఒక 3 గ్లాసులు వాటర్ పోసి నానబెడతాను. నానబెట్టుకుంటే కొంచెం బాగుంటుంది. ఇలా పెట్టేస్తే కొంచెం ఉడకదు, బాగోదు. కొంచెం ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టేస్తాను వాటర్ పోసి. 10 నిమిషాలు అయితే నానబెట్టాను బియ్యాన్ని పప్పుని రెండింటిని. ఇప్పుడైతే మనం విజిల్ వేయించుకుందాం మూత పెట్టి. ఒక 3 విజిల్స్ అయినా 4 అయినా, ఎందుకంటే పొంగల్ కాబట్టి మెత్తగా ఉంటే బాగుంటుందని 3 అయినా 4 అయినా వేసుకున్నా. ఇప్పుడైతే మూత పెట్టేసి స్టవ్ మీద పెడుతున్నానండి. పొంగల్ అయితే పెట్టేసానండి స్టవ్ ఆన్ చేసి. ఇదిగోండి పాలు కూడా కాసి పక్కన పెట్టేసుకున్నాను. మనకి ఇన్ని పాలు అయితే పట్టవు, మనకు తగినన్ని పాలు పోసుకుందాం. ఇప్పుడు బెల్లాన్ని దంచి పెడతాను ముందుగా నేను. మనం బెల్లం కూడా మనకి ఎంత స్వీట్ కావాలో అంత వేసుకోవడమేను.
ఇప్పుడైతే మన పొంగలి 4 విజిల్స్ వచ్చిందండి. ఇప్పుడు మూత తీస్తున్నాను. ఇదిగోండి, మన పొంగల్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం బెల్లము పాలు పోసుకుందాం, అప్పుడు ఇంకా లూజ్ వస్తుంది. ఇదిగోండి, మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు మనం బెల్లం దంచి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసి కలుపుకుందాం. ఇప్పుడైతే బెల్లం వేస్తున్నాను. మాకు కొంచెం స్వీట్ ఎక్కువగానే తింటారు. ఇప్పుడు మొత్తం కలిపేద్దాం. ఈ బెల్లం కరిగి ఇంకా చెమ్మ వస్తుంది, అందుకే మనము చెమ్మ లేకుండా విజిల్స్ వేయించుకునింది. ఇదిగోండి, మన బెల్లం అంతా కరిగిపోయింది నీట్గా. ఇప్పుడు మనం పాలు పోసుకుందాం. పాలు పోసినా కూడా లూజ్ వస్తుంది కదా, అందుకనే కొంచెం గట్టిగా బాగా ఉడకబెట్టుకున్నాము. ఇప్పుడు పాలు పోద్దాం. ఇదిగోండి, ఇప్పుడు పాలు పోస్తున్నాను. ఒక పెద్ద గ్లాస్ నిండా పోసాను. పాలు మరిగిన్ని పోసుకుంటే బాగుంటుంది. చూడండి, పాలు పోయగానే అసలు ఆ పొంగలి రూపే మారిపోయింది. స్మెల్ చూడు ఎలా వస్తుంది. మనం బెల్లము పాలు పోసిన తర్వాత కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటద్ది. అందువల్ల నేను కలుపుతూ ఉన్నాను. ఇదిగోండి, మన పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం దంచి పెట్టుకునే యాలకులు, వేగించి పెట్టుకున్న జీడిపప్పు నేతిలో ఇప్పుడు వేసి కలుపుకుందాము. 2. అంతేనండి, మన ప్రసాదం రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం దేవుడు పెట్టుకుందాం. స్టవ్ అయితే ఆపేస్తున్నాను.
అంతేనండి, మన పొంగలైతే ప్రసాదం రెడీ అయిపోయింది. మన దేవి నవరాత్రులకి మొదటి రోజు మొదటి ప్రసాదం పొంగల్గా చేశాను. పొంగలైతే రెడీ అయిపోయింది.
ఇంత కప్పుకి నిండుగా ఎందుకు పెట్టానంటే, మనం ఎప్పుడైనా సరే ప్రసాదం పెట్టేటప్పుడు దేవుడికి చిన్న కప్పు అయినా సరే నిండుగా పెట్టాలండి. అందుకే నేను నిండుగా పెట్టాను. ఇప్పుడైతే మనం దేవుడికి పెట్టుకుందాము. అంతేనండి, ఈరోజు మనం మొదటి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. దేవుడికి కూడా పెట్టేసి పూజ చేసుకున్నాము. తర్వాత కూడా చేస్తాను. తర్వాత మళ్ళీ నేను మీ ముందుకి రేపు మళ్ళీ ఇంకో ప్రసాదంతో వస్తాను. అవన్నీ మీరు తప్పకుండా చూడాలంటే లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మిమ్మల్ని అందరినీ అమ్మవారు కూడా ఆశీర్వదించాలని అనుకుంటున్నానండి. అలాగే మమ్మల్ని కూడా ఆశీర్వదించాలనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.